నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, పార్లమెంట్ ఎన్నికలకు రేవంత్ సర్కార్ పక్కా ప్లాన్తో వెళ్తుంది. లోక్సభ ఎన్నికల ముందే హామీలను అమల్లోకి తీసుకొచ్చి ఓట్లు రాబట్టాలని భావిస్తుంది. ఇప్పటికే ఏఐసిసి అగ్రనాయకురాలు సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా 2 గ్యారంటీలు ప్రారంభించిన Congress మిగతా వాగ్దానాలపైన కూడా స్పీడ్ పెంచుతుంది. 6 గ్యారంటీల లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి Congress ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ 28 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. పెన్షన్ పెంపు, మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు 2500 రూపాయలు, 500కే గ్యాస్, కొత్త రేషన్ కార్డులు జారీ, ఇంటి నిర్మాణానికి 5 లక్షల సాయం లాంటి పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తామని పార్టీ నేతలు ప్రకటించారు. అయితే ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డులు వంటి పథకాలపైన ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు లోక్సభ ఎన్నికలపైన కసరత్తు ప్రారంభించిన Congress అసెంబ్లీ అభ్యర్థుల మాదిరిగా ఆలస్యం చేయకుండా ఈసారి ముందే మేల్కొంటుంది. సంక్రాంతి తర్వాత అభ్యర్థులను ప్రకటించేందుకు రెడీ అవుతుంది. అందుకోసం పార్లమెంట్ నియోజకవర్గాలకు మంత్రులను ఇన్ఛార్జిగా నియమిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రెండేసి నియోజకవర్గాల బాధ్యతలను కూడా అప్పచెప్పగా మిగిలిన వారికి ఒక్కొక్క నియోజకవర్గ బాధ్యతను అప్పగించారు. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులకు ఎమ్మెల్సీ, ఎంపీ టికెట్లు దక్కే అవకాశం లేదనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఈ మేరకు అధిష్టానం సూతప్రాయంగా నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయించాలనే ఆలోచనలో రాష్ట్ర నాయకత్వం ఉంది. ఈ మేరకు తెలంగాణ పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఏకగ్రీవ తీర్మానం కూడా చేసింది. ప్రధాని మోదీ ఉత్తర తెలంగాణ నుంచి పోటీ చేస్తారనే గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Congress కూడా సోనియా గాంధీతో పోటీ చేయించాలని భావిస్తుందట. తెలంగాణ ఇచ్చిన పార్టీగా Congress కు ప్రజలు అధికారం కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో సోనియా గాంధీ తెలంగాణలో నిలబడితే ఆమె గెలుపుతో పాటు రాష్ట్రంలో అధిక ఎంపీ సీట్లు గెలుచుకోవచ్చనే ఆలోచనలో Congress నాయకత్వం కనిపిస్తుంది. నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి సోనియా గాంధీ పోటీ చేయనున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చలు జరుగుతుంది. దివంగత ప్రధాని ఇందిరాగాంధీ సైతం గతంలో మెదక్ నుంచి పోటీ చేసిన చరిత్ర ఉంది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో Congress పరువు నిలబెట్టుకున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ మాత్రమే. అందుకే లోక్సభ ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచి అధిక సీట్లు గెలుచుకునేందుకు తెలంగాణ హైకమాండ్ అత్యంత ప్రాధాన్యత ఇవ్వనుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో పెట్టడం మర్చిపోకండి. Please subscribe to Meta News.